ఈ లోకంలో మనము మన తోటి వారితోనూ, మన బంధువులతోనూ, మన స్నేహితులతోనూ జీవిస్తూ ఉన్నప్పుడు కొన్ని సందర్భాలలో, కొన్ని ఫంక్షన్లలో, కొన్ని అకేషన్స్కి వెళ్ళినప్పుడు, మనము ఆ స్థలానికి వెళ్ళినప్పుడు, వాళ్ళ గృహాలకు వెళ్ళినప్పుడు మనకు వాళ్ళు ఈ విధంగా గౌరవిస్తారు, ఈ విధంగా మర్యాదలు చేస్తారని చెప్పేసి మనకు మనముగా ముందుగా ఆశిస్తూ ఉంటాము, ఆలోచిస్తూ ఉంటాము. ఆ స్థలానికి మనము, ఆ గృహాలకు మనము వెళ్ళినప్పుడు మనం ఊహించని విధంగా, మనం అనుకుని విధంగా వాళ్ళు మనకు గౌరవించినప్పుడు, మనకు మర్యాదలు చేయనప్పుడు మనకు మనముగా మనసులో నొచ్చుకొని బాధపడుతూ ఉంటాము. అలాగే వారిని మనము అపార్థం చేసుకుంటూ ఉంటాము. అయితే అక్కడ ఉన్న సిచ్యువేషన్ని, వాళ్ళకున్న పరిస్థితులను మనము అర్థం చేసుకునే విధంగా మనము ఆలోచించమన్నమాట. అందుకే ప్రభు బైబిల్ లేఖనాల్లో ఏమని మాట్లాడుతూ ఉన్నారంటే, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 16వ వచనం కనుక మనము చూసినట్లయితే, హెచ్చు వాటి యందు మనసు ఉంచక తగ్గింపు వాటి యందు అత్యాసక్తి కలిగి ఉండుడు అని చెప్పేసి ప్రభు బైబిల్ లేఖనాల్లో మాట్లాడుతూ ఉన్నారు. అంటే మనము మనకు మనముగా ముందుగా హెచ్చింపు, మనకు మనముగా హెచ్చించుకొని ఆలోచించుకున్నప్పుడు మనము అక్కడ స్థితులను మనము అర్థం చేసుకోలేకపోతాము, వాళ్ళ యొక్క పరిస్థితులను మనము అర్థం చేసుకోలేకపోతాము. ప్రభు చెప్పిన విధంగా ప్రభు మాటలు కనుక మనలో నిలిచి ఉన్నప్పుడు, ఆ మాటల ప్రకారం మనం జీవించినప్పుడు, ప్రభు చెప్పిన విధంగా మనకు మనముగా ఎలాంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా తగ్గించుకొని మనము అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క సిచ్యువేషన్ వాళ్ళు ఎలా రిసీవ్ చేసుకున్నా, ఎలా మర్యాదించినా, ఎలా గౌరవించినా కూడా అక్కడ వాళ్ళ యొక్క పరిస్థితులను, వాళ్ళ యొక్క స్థితిగతులను అర్థం చేసుకొని వాళ్ళతో మనము కలిసి మనము అక్కడ ఆనందంగా గడపగలము, సంతోషంగా గడపగలము. అదేవిధంగా మనము ఆత్మఫలంలో ఒకటైనది ఆశా నిగ్రహం కూడా కలిగి ఉంటామని చెప్పేసి ప్రభునామంలో మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. అప్పుడు మనము వాళ్ళను ఆదరించువారుగాను, వాళ్ళను సంతోషించువారుగాను, వాళ్ళతో మనం సంతోషించు వారంగాను ఉంటామని చెప్పేసి ప్రభు లేఖనాల్లో చెప్పిన విధంగా మనము ప్రతి ఒక్కరితోనూ సమాధానం కలిగి జీవించగలుగుతామని చెప్పేసి ప్రభునామంలో మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను.